Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Jammu Kashmir పహల్గామ్లో ఉగ్రమూకల దాడిని తీవ్రంగా నిరసిస్తూ ఖచ్చితమైన ప్రతీకార చర్య చేపట్టాలని కేంద్రాన్ని కోరుతూనే
అమాయక ప్రజలైనటువంటి మా కుటుంబ సభ్యులు వారు విహారయాత్రకు వెళ్తే ఈ పిరికిబంద ఉగ్రవాదులు.
నేను ఒక దివ్యాంగుని. నేను చేయగలిగింది నా వంతు గొంతుకగా ఈ యొక్క నిరస. భారతదేశంలో హిందువులు కూడా ఒకసారి కళ్ళు తెరుచుకొని చూడాలి. ఎక్కడో ఉండి పాకిస్తానోడు అంటాడు ఇది హిందుస్థాన్ అని, కానీ ఇక్కడుండే కొంతమంది సెక్యులర్ అనే పనికిరాని పదాన్ని తీసుకొచ్చి బట్టలు ఇప్పి వాళ్ళు హిందువులా అని చూశారు. కానీ వాళ్ళది ఏ కులం, వాళ్ళు దళితుడా, ఓసియా, రెడ్డియా, రాజా.
మా హస్బెండ్ ఆర్మీలో ఉన్నారు, ప్రెసెంట్ ఆర్మీలో సర్వ్ చేస్తున్నారు. మొన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ట్వంటీ సెకండ్న.
దేశం మేము ఐక్యత ఉంటాం, ఇలాంటి మరణాలు మమ్మల్ని ఏం చేయలేవు.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రమూకల దాడిని తీవ్రంగా నిరసిస్తూ ఖచ్చితమైన ప్రతీకార చర్య చేపట్టాలని కేంద్రాన్ని కోరుతూనే మరొక వైపు ఈ ఉగ్రమూకల తుపాకీల దాటికి బలైపోయినటువంటి అమాయకుల ప్రాణాలు, టూరిస్టులు ఎవరైతే తమ విలువైన ప్రాణాలు కోల్పోయారో వారందరి ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ పెదవాల్తేరు గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నారు. జాతీయ జెండాలు చేతబట్టి జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూనే పాక్ ఉగ్రమూకలను మట్టుబెట్టాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు అందరూ దేశమంతా సమైక్యంగా ముందుకు కదలాల్సినటువంటి ఆవశ్యకత ఉందంటూ చిన్నపిల్లల్లో కూడా ఒక చైతన్యాన్ని తీసుకొస్తూ పెద్దలు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనమందరం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం.
అమ్మా, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో జరిగిన, మా పేరు దుర్గారెడ్డి అండి, పెదవాల్తేరు గ్రామస్తుడిని, ఎక్స్ ఆర్మీ మాజీ సైనికుడిని, రిటైర్ అయ్యి పదమూడు సంవత్సరాలు కావస్తుంది. జమ్మూ కాశ్మీర్లో ముందు నుంచి ఎన్ని అల్లర్లు జరిగినా సైనికులకి సైనికుల మధ్య జరిగేది. ఇప్పుడు ఈ పిరికి బంద, ఇప్పుడు భారత్ ఆర్మీ చాలా ధైర్యంగా ధీటుగా ఉంది. ఆ ఆర్మీని ఏమి చేయలేక అమాయక ప్రజలైనటువంటి మా కుటుంబ సభ్యులు వారు విహారయాత్రకు వెళ్తే ఈ పిరికి బంద ఉగ్రవాదులు వారిని టార్గెట్ చేసి అత్యంత కిరాతకంగా వారి మతం నిర్ధారించుకున్న తర్వాత దారుణంగా హత్య చేశారు. దీన్ని మేము తీవ్రంగా పెదవాల్తేరు గ్రామ సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని వారికి ధీటైన సమాధానం వారి భాషలోనే ఇంకా క్రూరంగా వాళ్ళకి జవాబు చెప్పాలని కోరుకుంటున్నాం. ఈ తీవ్రవాదం తీవ్రవాదం ఇక్కడే వేలతో వేలతో సహా వెతికి పారేయాలని మేము ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు ఎటువంటి అవసరం వచ్చినా మా పెదవాల్తేరు గ్రామ సంఘ సభ్యులందరూ కూడా మా పెద్దలు, పిల్లలు, చిన్నలు ముందంజలో ఉంటామని సరే మేము చెప్ కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి రోహిత్ కల్కి. ముఖ్యంగా మీ మీ అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా నా గురించి, నేను ఒక దివ్యాంగుడిని, నేను ఒక వీల్ చైర్ బేస్డ్ పర్సన్ని. అయినప్పటికీ కూడా ఏ దివ్యాంగులైనా కూడా ఈ దేశంలో పౌరులు అని చెప్పి నేను స్వయంగా నాతో నేను చేయగలిగింది నా వంతు గొంతుకగా ఈ యొక్క నిరస ఈ యొక్క ఘాతుకాన్ని నిరసించడానికి ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఏంటంటే ఇంత దారుణమైన విషయం అంటే ఏదైతే రే ఏప్రిల్ ఇరవై రెండు కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి దారుణం ఏదైతే ఉందో, పర్యాటకులు ఎవరైతే భారతదేశం నుంచి వెళ్ళే పర్యాటకుల్లో అందులో కూడా ప్రత్యేకంగా పురుషుల్ని టార్గెట్ చేస్తూ అందులో కూడా వాళ్ళు ముస్లిమా, క్రిస్టియనా, హిందువా అని చెప్పి నిస్సిగ్గుగా ఒక ఒక క్రూర మృగాల కన్నా హీనంగా వాళ్ళ దుస్తులు విప్పించి లేదా వా దుస్తులు విప్పించి వారి చెక్ చేసి వాళ్ళు హిందువులు అయితే కాల్ చేయడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇంత దారుణమైన సంఘటనకు భారతదేశం ఖచ్చితంగా తిరిగి సమాధానం చెప్తుంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున సిఆర్పిఎఫ్ జవాన్ ఏదైతే వెహికల్ని మన వీళ్ళు ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ప్రోత్సాహంతో ఆ నలభై తొమ్మిది మందిని ఎవరినైతే ఆ రోజు దా బాంబ్ బ్లాస్ట్ చేసి చంపారో, ఆ తర్వాత మనం ఎలా అయితే సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ యొక్క బాలాకోట్కు వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసి ఎలా అయితే తీవ్రవాదాన్ని అక్కడ ఆ మూలాలతో సహా పెకిలించి వేయడం జరిగింది, అదేవిధంగా అతి త్వరలోనే కూడా ఈరోజు బాధాతత్వ హృదయంతో పెదవాల్ట గ్రామస్తులు, పెదవాల్ట గ్రామ సేవా సంఘం, అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ గ్రామ ప్రజలందరూ కూడా బాధాతత్వ హృదయంతో
మనకి ఇక్కడ చూడొచ్చు, హనీమూన్ కి వెళ్ళినటువంటి ఒక కపుల్ ఎవరైతే భారత నేవీ ఆఫీసర్ వినయ్ నార్మల్ కావచ్చు, లేకపోతే కావలి నెల్లూరుకి చెందినటువంటి మధుసూదన్ గారి గుండెల్లో నలభై రెండు తోటాలు, అలాగే మన వైజాగ్కి డెబ్బై ఏళ్ల చంద్రమౌళి గారు, ఇలా ఒక్కొక్కరు గురించి వింటే అదొక విషాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఇప్పటికీ కూడా తేరుకోని పరిస్థితి.
కావాలి విశాఖపట్నం. ఇది చేయడానికి కారణం ఏంటంటే, ఒకటి మనం గుర్తుంచుకోవాలా, ఆ చేసిన సందర్భం ఏంటంటే ప్రధానమంత్రి గారు భారతదేశంలో లేని టైం చూసి, అలానే అగ్రరాజ్యంగా చెప్పుకోబడిన అమెరికా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భారత ప్రజా పర్యటనలో ఉంటుండగా ఈ కార్యక్రమం చేయడం ద్వారా వాళ్ళు ఏం కోరుకున్నారంటే, కశ్మీర్లో కశ్మీర్లో ఇంకా శాంతి లేదు, ఇంకా పాకిస్తాన్ మూలాలు ఉన్నాయి, పాకిస్తాన్ అండర్లో ఉంది అది అని ప్రపంచానికి చెప్పుకోవడానికి ఒక నిస్సిగ్గుగా ఈ యొక్క కార్యక్రమంగా, ఈ యొక్క చర్యగా మనం భావించాలి. అలాగే నేవీ ఆఫీసర్ కళ్ళ ముందే ఆయన్ని చంపేయడం, అదే ఆ వీడియో ఆ ఫోటో కానీ ఎట్లా వైరల్ అవుతుందో ఇంకొక ఇంకొక వీడియో మనం చూసుకున్నట్లయితే, ఆ తర్వాత ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత భారత సైన్యం వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు, ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా ఆర్మీ దుస్తులతోనే రావడంతో ఆ తర్వాత మన ఆర్మీ వెళ్ళినా కూడా వాళ్ళు భయభ్రాంతులకు గురై వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళు కూడా టెర్రరిస్టులు అని చెప్పి భయభ్రాంతులకు గురై అంతా భయపెట్టే ప్రయత్నం వాళ్ళు చేశారు.
భయపడిపోయారు.
కానీ ఇది తాత్కాలికం, ఈ భయం అనేది తాత్కాలికం. కేవలం మనంతా కూడా ఇది ఒక తీవ్రవాద చర్యగానే చూస్తున్నాం. కానీ ఇందులో అత్యంత దారుణమైన విషయాలు వెనకతలు ఉన్నాయండి. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ అందరూ కాశ్మీర్ గురించి మాట్లాడినప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ ముందు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత అనేది మనం తీసుకోవాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత ఏదైతే పర్యాటకంగా బా అక్కడ కాశ్మీర్ ఎంత డెవలప్ అయిందో మనం చూస్తున్నాం. అక్కడ అక్కడ ఉంటున్న హోటల్స్ కానీ, నడుపుతున్న గుర్రాలు కానీ, అంటే ఏ మతాలు అందులో చూడలేవు. అక్కడ నివసిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అభివృద్ధి, తర్వాత ఆ యొక్క ఉపాధి కులాలు మతాలకు అతీతంగా ఈవెన్ ముస్లిం సోదరులకే ఎక్కువ ఉపాధి అక్కడ కలిగింది.
ఒక ప్రాంత అభివృద్ధి మాత్రమే
అందుకనే మనం చూసాం ఇంత ఘోరమైన సిచ్యువేషన్లో కూడా అక్కడ గుర్రం నడుపుతున్న ఒక ముస్లిం సోదరుడు తన భారతీయులు అని చెప్పి తన భారతీయులను కాపాడాలని చెప్పి వారితో వీరోచితంగా పోరాడి అమర అమరుడు అయ్యాడు.
భుజాల పైన వాళ్ళని
అది కూడా మనం గుర్తుంచుకోవాలి. కానీ ఈ యొక్క విషయం, ఇంకొక విషయం, మన హిందువులు, భారతదేశంలో హిందువులు కూడా ఒకసారి కళ్ళు తెరుచుకొని చూడాలి. ఎక్కడో ఉండి పాకిస్తానోడు అంటాడు ఇది హిందుస్థాన్ అని, కానీ ఇక్కడుండే కొంతమంది సెక్యులర్ అనే పనికిరాని పదాన్ని తీసుకొచ్చి భారతదే భారతదేశంలో హిందువుల్ని కేవలం విడదీస్తున్నారు. అక్కడ ఏం జరిగింది, హిందువులు బట్టలు ఇప్పి వాళ్ళు హిందువులా అని చూశారు, కానీ వాళ్ళది ఏ కులం, వాళ్ళు దళితుడా, ఓసీయా, రెడ్డియా, రాజా, దళితుడా, బీసీ అని చూడలేదు. ఇది ఒక కులాలుగా విభజించి మనల్ని అస్థిరపరిచే ప్రయత్నం ఈ సెక్యులర్ ముసుగులో జరుగుతుంది. ఇకనైనా కూడా ఈ చర్యకైనా మనం అందరం ఆలోచించి ఇకనైనా కులాలని అన్నింటిని పక్కన పెట్టి హిందువుల ఐక్యత దేశానికి శ్రీరా శ్రీరామ రక్ష అనే విధంగా మనం తయారయ్యి, ఎందుకంటే మనం ఐక్యంగా ఉంటే ఎవడు ఏం చేయలేడు. మనం విడిపోతారే నువ్వు బీసీ నేను రెడ్డి, నువ్వు బీసీ ఎస్సీ మాదిగా మాలా అనుకొని విడిపోతే మనమంతా హిందువులంటే అది ఒక యూని యూనిటీ కనిపిస్తుంది. మనం విడిపోతే ఆడేమంటాడంటే కొంతమందిని విడిపోతే ఎక్కువ తక్కువ మంది అవడం వల్ల వాళ్ళు వాళ్ళు చేయవలసిన ఇంకోటి. అయితే ఒక చిన్న రెండు విషయాలు మనం కొంత టైం తీసుకున్నప్పటికీ కూడా ఈ విషయాలు జనాలకి తెలియాలి. అయితే ఈ ఇది ఇది జరిగి మూడు రోజులు అయినప్పటికీ మరి భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకున్నదో కూడా మనకు మనం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు యువతరంగా మాలాంటి వాళ్ళు చెప్తే కొంత తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే యువతరానికి కొంత ఈ ఎంటర్టైన్మెంట్ జోన్లో ఉండడం వల్ల ఇట్లాంటివి కొంత అవగాహన లేకపోవడం జరుగుతుంది. సింధు సింధు వాటర్ వ్యాలీ ఏదైతే ట్రీటీ ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారు అలాగే పాకిస్తాన్ ప్రధాని ఒప్పందం చేసుకొని సింధు నీళ్ళను పాకిస్తాన్కి ద్వారా పాకిస్తాన్ అనే దేశం యొక్క అగ్రికల్చర్ ఈ యొక్క సింధు నది యొక్క నీరుతోనే ఎనభై శాతం నడుస్తుంది. ఏదైతే ఈరోజు ఆ ట్రీటీని క్యాన్సిల్ చేయడం ద్వారా ఇప్పటి కాకపోయినా భవిష్యత్తులో అతి త్వరలోనే వాళ్ళ యొక్క దాని యొక్క పరిణామాన్ని వారు చూస్తారు. అలానే సార్క్ ఇండియా అనే ఇండియా పాకిస్తాన్ ఇట్లాంటివి బోర్డర్ దేశాలన్నీ కూడా మనం సార్క్ దేశాలు అంటాం. సార్క్ దేశాలకు కూడా మనం వీసాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీసాల్లో భాగంగా నలభై ఎనిమిది రోజుల్లో ఈ బా ఈ పాకిస్తాన్ పౌరులందరూ దేశం విడిచిపెట్టిపోవాలని చెప్పి భార మన భారత ప్రభుత్వం సూచించింది. అయితే ఆ ఆ టైం నిన్నటితో అయిపోవడంతో ఈరోజు దేశంలో ప్రతి గల్లీ గల్లీ ఎతుకుతున్నారు. మన పా హైదరాబాద్ ఓల్డ్ సిటీతో చూసుకుంటే తెల్లవారి మీడియాలో రెండు వే రెండు వందల ఎనిమిది మంది ఓన్లీ వీసా అప్రూవ్డ్ వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ బిజినెస్లు చేస్తున్నారు, ఏ వ్యాపారాలు చేస్తున్నారు అనేది ఇప్పటికీ తెలియదు. ఇప్పుడు పోలీసులు కూడా వాళ్ళని వెంటాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి చర్యలు మన ఇంటి చుట్టుపక్కల కూడా ఉంటారండి. అది ఒకటి మనం ఆలోచించాలి. వీసాలు తీసుకున్న వాళ్ళే అఫీషియల్గా ఎంతమంది ఉంటే వాళ్ళు ఈ దేశానికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళు పెళ్ళిళ్ళతో కూడా సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ అభివృద్ధి చెందాలని చెప్పి పిల్లలు పెట్టి అంటే పిల్లల్ని చేసి ఈ యొక్క ఆ యొక్క పాకిస్తాన్ భావజాలాన్ని ఇంప్రూవ్ చేద్దామని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఒక చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తున్నాను. నే నేను కోరేది ఏంటంటే భారతీయ ఎన్నికల సంఘాన్ని, సుప్రీంకోర్టుని, అలాగే భారత రాష్ట్రపతిని కూడా కోరుతున్నది ఏంటంటే ఈరోజు రాజ్యాంగ రా ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే అస్సాంలో బాగా ఈ భారతదేశానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తూ ఎవరైతే నిన్న ఉగ్రదాడి జరిగిందో వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడిన విధానం మనం చూస్తున్నాం. అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు, నా దేశం యొక్క కాన్స్టిట్యూషన్ని ప్రమాణంగా పనిచేసే వాళ్ళు ఇట్లాంటి దరిద్రమైన ఆలోచనలతో ఇంకా దేశాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి దేశానికి వ్యతిరేకంగా చర్యలు తీసు పాల్పడుతున్న వాళ్ళని ఎవరినైనా సరే ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇట్లాంటి ఒక రూల్ అనేది తీసుకొస్తే చాలా బాగుంటుందండి. ధన్యవాదాలు.
మీరు కూడా చెప్పండి, ఈరోజు ఈ ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ అంటే టూరిస్టులుగా ఒక అందమైన ప్రదేశాన్ని ఒక అందమైన మూమెంట్గా మార్చుకోవడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కనీసం వాళ్ళు తేరుకునే సిచ్యువేషన్ కూడా లేని పరిస్థితుల్లో ఒక్కసారిగా ఉగ్రవాదులు వాళ్ళ పైకి అటాక్ చేయటం, అందులో మన విశాఖవాసి చంద్రమౌళి గారు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఏం చెప్తారు?
నా పేరు తవిటిరెడ్డి అండి, పెదవాల్తేరు గ్రామ ప్రెసిడెంట్ని. ఇప్పుడు కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడిని మనం కాకుండా దేశమంతా ఖండిస్తుంది. ఎందుకంటే ఇందులోని ఎవరిని బాధ్యులు కారు, వాళ్ళందరూ విహారయాత్రకి వెళ్ళినటువంటి యాత్రికులు. వాళ్ళ మీద మత మతం యొక్క పేరు చెప్పి వాళ్ళందరినీ కూడా హత్య చేయడం అనేది చాలా ఘోరమైనటువంటిది. ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు విహారయాత్రకు వెళ్ళిన వారు, వాళ్ళు ఎటువంటి సైనిక చర్య కూడా ఏమీ లేదు. అటువంటి వారిని అమాయకులను చంపడం అనేది చాలా ఘోరము. దట్ అది కూడా మతపరంగా చంపడం అనేది మహాఘోరమైన పని. ఆ దాడికి మనం మేమందరం కూడా పదివాళ్ళ తీర్థ గ్రామ సంఘ సంఘం సభ్యున మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళందరికీ ఈ యొక్క శాంతి కలగాలని, వాళ్ళ యొక్క ఆత్మశాంతి కలగాలని, చనిపోయిన వారందరికీ, తర్వాత ఆ కుటుంబాలకి ధైర్యం కలిగించాలని చెప్పేసి పెదవాళ్ళ గ్రామం తరపున మేమందరం ఈ యొక్క శాంతి ర్యాలీ చేస్తున్నామండి.
ఈ యొక్క ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి టెర్రరిస్టుల ఉగ్ర దాడికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులు అవుతున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వారు పెద్దవారి వరకు కూడా కేంద్రాన్ని ముక్త కంఠంతో కోరుతున్నది ఒకటే, ఖచ్చితంగా ఇదే సమయం ప్రతీకార చర్య అనేది ఖచ్చితంగా ఉండాలి, ధీటుగా వాళ్ళకి సమాధానం చెప్పాలి అనేది కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా.
నమస్తే అండి, నా పేరు మోహనబాల, నేను ఈ గ్రామం వాస్తులనే. మా హస్బెండ్ ఆర్మీలో ఉన్నారు, ప్రెసెంట్ ఆర్మీలో సర్వ్ చేస్తున్నారు. మొన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ట్వంటీ సెకండ్న, ఆ రోజు నుండి మొన్న మొత్తం ఇండియా మొత్తం చాలా చాలా కదిలిపోయింది. టీవీలో చూస్తున్నాం. మన విశాఖవాసులు కూడా, మన విశాఖవాసులు బ్యాంక్ అతను అతను చంద్రమౌళి గారికి కూడా ఇలా జరిగిందనగానే చాలా బాధాకరమైన విషయం ఇది.
ఎస్ చంద్రమౌళి గారు
ప్రెస్ ప్రెసెంట్ మన ఇండియా ఇండియన్ ఆర్మీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళని ఏం చేయలేక పాకిస్తానీ వాళ్ళు ఇప్పుడు ఇండియా వాళ్ళు ప్రతిదీ సెక్యులర్ సెక్యులర్గా అన్ని, అంటే ఇండియా సెక్యులర్గా ఉండాలి అనే విధంగా మాట్లాడతారు.
సరిగా
కానీ పాకిస్తానీస్ ఏం చేశారంటే ఆ సెక్యులరిజంని కూడా తగ్గిస్తూ వాళ్ళు ఏం చేశారంటే రిలీజియన్ని అడిగి చేయడం అనేది చాలా తప్పు. అది చాలా చాలా తప్పైన విషయం. రిలీ నువ్వు ఇదా, నువ్వు నువ్వు ఏ మతం ఏం పేరు అని అడిగి చేయడం అనేది చాలా తప్పు.
ఏ మతం ఏం పేరు
అది ఏం చేసిందంటే వాళ్ళని చాలా దిగజార్చేసింది.
ఇప్పుడు రిలీజియన్ మ్యాటర్ తీసినందుకు చాలా దిగజార్చేసింది. అది చాలా తప్పైన విషయం. మన మోదీ గారు దాన్ని చ- వెంటనే తీసుకున్న చర్యలకి చాలా సంతోషిస్తున్నాను నేనైతే. కానీ వాళ్ళ కుటుంబాలకి జ ఎంతైనా స- శాంతి కలగాలని మా గ్రామం అందరం కదిలి వాళ్ళు వచ్చేవాళ్ళు. జరిగి త్రీ డేస్ అయింది. చాలా ఇది చాలా బాధాకరమైన విషయం. అసలు పాకిస్తాన్కి నిజంగా శిక్ష పడుతుంది, ఎందుకంటే మోదీ గారికి తప్పకుండా శిక్ష వేస్తారు వాళ్ళకి.
మీ ఇంట్లో కూడా ఆర్మీలో సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ దాడి ఘటన గురించి విన్నగానే మీకేమనిపించింది అసలు?
మా ఫ్యామిలీ మొత్తం మా ఫ్యామిలీ అంతా ఆర్మీ సర్వింగ్ ఫ్యామిలీ అండి. గ్రామంలో కూడా చాలా మంది బ్రేవ్ ఆర్మీ సోల్జర్స్ ఉన్నారు. ఆ వాళ్ళు జరిగి త్రీ డేస్ అయినా కూడా టీవీలో మొత్తం, ఫోన్లో అంతా, సోషల్ మీడియా మొత్తం ఇదే వస్తుంది. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. జరిగినందుకు మేము చాలా అయితే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మన గ్రామం నుంచి కూడా ఒకరు వాళ్ళు ఏదో సరదాగా వెళ్ళారు, కానీ ఇది అసలు అనుకోని విషయం. అసలు అంత సీక్రెట్గా వచ్చి.
ఎస్, యాక్చువల్గా మినీ స్విట్జర్లాండ్ అనేటప్పటికీ అక్కడ ఆ ప్లేస్ని కేవలం టూరిస్ట్ ప్లేస్ కానీ ఎక్స్క్లూజివ్గా అందరూ చూస్తారు, కానీ ఇట్లాంటి ప్రమాదం పొంచి ఉంటుంది అనేటటువంటి ఎక్స్పీరియన్స్ ఎవరికి లేదు. చాలా అమాయకంగా అందమైన ప్రదేశాలు తిలకించి రావటానికి వెళ్ళిన వాళ్ళు ఒక్కసారిగా ఇలాంటి సిచ్యువేషన్.
మెయిన్ ఏంటంటే కాశ్మీర్ టూరిజం అనేది చాలా దెబ్బతింటుందండి. కానీ మన మన ఇప్పుడు ఇండియా ఏమనుకుంటుంది, కాశ్మీర్ మనది అనుకొని చాలా ధైర్యంగా వెళ్ళారు వారు, ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు అక్కడ ఆ- అది జరిగిన వెంటనే వాళ్ళు ఇంకా కాశ్మీర్కి అమ్మో కాశ్మీర్ అడుగు పెట్టాలా అన్న పరిస్థితి అయిపోయింది ఇప్పుడు.
అంతేనండి.
సో ప్రజెంట్ మనం చూస్తున్నాం పెద్దవాళ్ళ.
నమస్తే అమ్మ, నా పేరు మురళీమోహన్ రాజమ్మ. ఈరోజు మొన్న జరిగిన ఇరవై రెండో తారీఖున జరిగిన పెహల్గాం ఘటన దేశం యావత్తు దిగ్భ్రాంతి చెందింది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన కాడ నుంచి పాకిస్తాన్ యొక్క కుట్రల నీతి అనేక రూపాల్లో భారతదేశాన్ని ఇబ్బంది పెడుతూనే ఉంది. దానికి ధీటైన సమాధానం మన భారతదేశం ఇస్తున్నా వారు సిగ్గు లేక నిస్సిగ్గుగా ప్రపంచ దేశాల ముందు అత్యధికంగా మన బాధను పొందుతున్న భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని దొంగతనంగా వచ్చి భారత భారత పౌరులను చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పెదవాల్తేర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అందరూ కలిసి, పెదవాల్తేర్ గ్రామస్తులు, పెదవాల్తేర్ గ్రామ కమిటీ అందరూ కలిసి ఈ నివాళులు అర్పించే కార్యక్రమం ఇది దేశాన్ని ఐక్యతపరిచే కార్యక్రమం. ఎందుకంటే కష్టంలో దేశం ఉన్నప్పుడు మేమంతా దేశంతో ఉన్నామని దేశ ప్రజలంతా ముక్తకంఠంగా నరేంద్ర మోడీ గారి యొక్క కార్యక్రమాలకి, నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న చర్యలకి ముక్తకంఠంగా సమా స్వాగతిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒకవైపు వీర మరణాలు మాకు మాకు బాధపడుతున్నా దేశం మేము ఐక్యతగా ఉంటాం, ఇలాంటి మరణాలు మమ్మల్ని ఏం చేయలేవు, మమ్మల్ని భయం పెట్టలేవు, మేమంతా కలిసి ఉన్నాం, భారతీయులందరం కలిసి ఇలాంటి తీవ్రవాదంతో పోరాటం చేస్తామనేసి ఈ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నామంటే ఒక పక్క బాధ తప్త హృదయాలతో మేము చేస్తున్నాం, ఇంకో పక్క పాకిస్తాన్ సమాధానం చెప్పే విషయం కూడా చెప్తూ చూస్తున్నాం.
ఎందుకంటే భారతదేశం అనేక రంగాల్లో పరిగెడుతుంది. వాళ్ళు నిస్సగ్గుగా తినడానికి తిండి లేని పాకిస్తాన్ ఈరోజు ఇలాంటి టెర్రరిస్టుల ముఖటాలను పెంచుకొని ఈరోజు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తుంది ప్రపంచ దేశాల ముందు. సిగ్గు లేని ఈ పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి నరేంద్ర మోడీ గారి మహానాయకుడు ఈ భారతదేశంలో ఉన్నాడు. వారి వెనక ప్రతి భారతీయుడు ఉన్నారు. సో ఇలాంటి కార్యక్రమం మేము చేస్తూ ఉంటాం. ప్రతి భారతీయ భారతీయుడు నరేంద్ర మోడీ గారికి కార్యక్రమాలు మేము స్వాగతిస్తూ ఉంటాం.
పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూనే మరొక వైపు ఇప్పటికే భారత సైన్యం కానీ అలాగే కేంద్ర ప్రభుత్వం మోదీ గారి నాయకత్వంలో తీసుకుంటున్న ప్రతీకార చర్యలకి కూడా మేమందరూ కూడా ప్రశంసిస్తూనే హర్షిస్తూనే ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ను ప్రకటించాలి అంటూ కేంద్రాన్ని కోరుతూ పెదవాల్తేరులో ఉన్నటువంటి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్తో పాటు గ్రామ కమిటీ సభ్యులు, చిన్నపిల్లలు, మహిళలు, పెద్దవాళ్ళంతా కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తా ఉన్నారు.